హలో అండి అందరికీ. చూడండి, ముందుగా అయితే నేను ఒక బౌల్ తీసుకున్నాను. అందులో 4 స్పూన్ల పెసరపప్పు వేస్తున్నాను టేబుల్ స్పూన్తో. పెసరపప్పునైతే వాటర్ వేసి 3 టైమ్స్ మంచిగా కడగాలండి, వైట్ వాటర్ వచ్చే వరకు. ఇలా కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ వేసి మూత పెట్టి పక్కకు పెట్టేస్తాను. ఒక 10 నిమిషాల వరకు పెసరపప్పు మంచిగా నానుతుంది. ఈలోపు ఇలా ఒక చిన్న బేసిన్ జల్లి తీసుకున్నానండి. అలాగే ఒక గ్లాసు అటుకులు తీసుకున్నాను పెద్ద గ్లాస్తో. చూడండి, ఈ గ్లాస్తో ఒక గ్లాసు అటుకులు తీసుకున్నాను. ఈ అటుకులను కూడా కొద్దిగా చెత్త లేకుండా ఇలా జల్లించాలి.
నేను చేసే recipe అటుకుల సర్వపిండి రొట్టె అండి, చాలా టేస్టీగా ఉంటుంది.
చూసారు కదా, ఇలా లోపల ఏమన్నా సన్నగా చెత్త లాంటిది ఉంటే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ అటుకులను కూడా వాటర్ వేసి మంచిగా కడగాలి. ఇలా కడుగుతూ ఉంటేనే అటుకులు మెత్తగా అయిపోతుంటాయి. ఇప్పుడు అటుకులు జల్లీలో నుండి తీసి వేరొక బౌల్లో వేస్తున్నాను. ఇందులో కొన్ని వాటర్ వేసి నానబెట్టేస్తానండి. ఎందుకంటే పలుకు పలుకుగా ఉంటుంది కదా, మెత్తగా నానుతుంది. ఇలా వాటర్ వేసి మంచిగా కలిపి నానబెట్టేస్తాను. మూత పెట్టి పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే 5 మినిట్స్ అయిందండి. 5 మినిట్స్ వరకు అటుకులు మెత్తగా నానిపోతాయి. స్పూన్తో ఇలా ప్రెస్ చేస్తూ గట్టిగా కలిపామంటే మెత్తగా అయిపోతుంది. చూడండి, ఇలా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడైతే ఒక గ్లాస్ అటుకులకి అర గ్లాసు బియ్యం పిండి తీసుకుంటున్నాను. చూడండి, సగం గ్లాస్ అయితే బియ్యం పిండి తీసుకున్నాను. కొలతకు తగ్గట్టుగా చిన్న గ్లాస్తో బియ్యం పిండి మొత్తంగా వేసుకున్న తర్వాత ఒక 3 ఉల్లిగడ్డలు, ఒక 4-5 పచ్చిమిర్చీలు సన్నగా తరిగి వేయాలి. అలాగే కరివేపాకు, కొత్తిమీర కూడా కట్ చేసి వేసేస్తున్నాను. ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను సాల్ట్, ఒక స్పూను దొడ్డు మిర్చి పౌడర్ అండి, గరగర ఉండాలి. అలాగే ఒక స్పూను మసాలా వేసిన తర్వాత ఈ నానబెట్టిన పప్పుని వాటర్ తీసేసి ఈ పెసరపప్పుని మొత్తం అందులో వేసేయాలి. మనం అటుకులు నానబెట్టిన పదార్థంలో వేసేసి ఇప్పుడైతే అన్ని మసాలాలు అన్నీ వేసాం కదా, ఈ పెసరపప్పు కూడా అందులో వేసేసి అంతా మొత్తం మంచిగా కలిసేలాగా మంచిగా కలపాలి.
ఇలా కలిసిన తర్వాత పిండి ముద్దలాగా చేసేసుకోవాలి. ఇలా చూడండి, ఇప్పుడైతే ఒక కటోరలో ఆయిల్ తీసుకున్నాను. ఇలా రెండు చేతులకు అప్లై చేయాలి. మనం సర్వపిండి ఒత్తుకోవాలి కదండి, చేతులకి అతుక్కుంటుంది. ఈ అటుకుల సర్వపిండి చేయడం చాలా సింపుల్ అండి. ఇలా చుట్టూ రౌండ్గా మంచిగా ఒత్తుకోవాలండి, పగలకుండా ఉంటుంది. ఇప్పుడైతే ఆయిల్ కవర్లు మన ఇంట్లో చాలానే ఉంటాయండి. ఇలా కట్ చేసి ఆయిల్ కవర్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఇప్పుడు మనం అటుకుల సర్వపిండిని వత్తేసుకోవాలి. మనకు కావాల్సినట్టు వత్తేయచ్చండి. మందం కావాలనుకునే వాళ్ళు మందంగా, పల్చగా కావాలనుకునే వాళ్ళు పల్చగా. నేనైతే మామూలుగా చేస్తున్నాను, మరీ పల్చగా అయితే రావండి. ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ ఉంటాయి కదా, పల్చగా రావు, కొంచెం మందంగానే ఉంటాయి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన తావా పెట్టేసాను, వేడవుతుంది. ఆయిల్ కూడా అప్లై చేస్తున్నానండి. ఈ తావా అటుకుల సర్వపిండి చాలా టేస్టీగా ఉంటుందండి. తావా అయితే వేడి అయిందండి. అటుకుల సర్వపిండి రొట్టెను దానిపైన అయితే వేసేసాను. పైనుండి ఆయిల్ కూడా అప్లై చేశాను. రొట్టెని మంచిగా కాల్వాలండి సర్వపిండి రొట్టెను. చూడండి, మళ్ళీ ఇలా తింపుకోవాలి. కాలిన తర్వాత రెండు సైడ్లా మంచిగా ఇలా కాల్చుకోవాలి. ఇప్పుడైతే అటుకుల సర్వపిండి రొట్టె రెడీ అండి. వేరే ఒక ప్లేట్లో అయితే వేస్తున్నాను. చూడండి, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. బ్రేక్ఫాస్ట్కైనా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకు ఇలా కొత్త కొత్త ఐటమ్స్ చేసుకొని తినాలనిపిస్తుంది. ఇలా హెల్తీగా కొత్త కొత్త ఐటమ్స్ చేసుకొని తిన్నామంటే కూడా ఆరోగ్యంగా చాలా మంచిగా ఉంటామండి. టేస్ట్ ఎలా ఉందో చూద్దామా. నేనైతే కందిపప్పు టమాటా చేశానండి. ఈ అటుకుల సర్వపిండి రొట్టెకి చాలా సూపర్ టేస్టీగా ఉంది.